హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. Welcome to my channel. 10వ రోజు పారాయణము, కార్తీక అధ్యాయంలో స్కాంద పురాణం. జనకుడు అంటున్నాడు, వశిష్ఠ, ఈ అజామీలుడు పూర్వజన్మలో ఎవరు? ఏ పాపం వలన ఇలా పుట్టాడు? విష్ణుదూతల మాటలకు యమదూతలు ఎందుకు ఊరుకున్నారు? వాళ్ళు యముడికి ఏమని విన్నవించారు అని పూర్తి వివరంగా చెప్పు అంటూ అడగగా వశిష్ఠుడు, నీవు అడిగిన ప్రశ్నలు అన్నిటి ఒక క్రమంలో సమాధానాలు చెప్తాను విను అంటూ విష్ణుదూతల చేత తిరస్కరించబడిన యమదూతలు తమ ప్రభువైన యముడిని చేరి ఇలా చెప్తారు. యమదూతల ఆరోపణకి యముని ఉపదేశం: అయ్యా, పాపాత్ముడు, దురాచారుడు, నిందిత కర్మలు చేసేవాడు అయిన అజామీలుడిలోని జీవుడిని తెచ్చే సమయంలో విష్ణుదూతలు మమ్మల్ని అడ్డగించి అతనిని మా నుండి విడిపించి తమతో వైకుంఠానికి తీసుకుని వెళ్లారు. వాళ్లను ఎదిరించలేక మేము ఇలా ఖాళీ చేతులతో వచ్చాము అని యమకింకరులు చెప్పింది విని రవంత కోపానికి గురి అయిన యముడు జ్ఞానదృష్టితో అంతా చూసిన తర్వాత, కింకరులారా, కించిదపి పుణ్య విహీనోపి అజామిలుడు అనే పాపి అంత్యకాలంలో హరినామస్మరణ చేయడం వల్ల సమస్త పాపాలను నశింపచేసుకుని విష్ణుప్రియుడై విష్ణుదూతల చేత తీసుకొని పోగలిగాడు. తెలిసి తాకినా తెలియక తాకినా సమస్త జాతులను అన్నం ఆరగిస్తారో అదేవిధంగా దుష్టత్ములై మహిమను తెలుసుకోలేకపోయినా శ్రీహరి యొక్క నామస్మరణ చేసినంత మాత్రం చేతనే వారి సమస్త పాపాలు దహించబడిపోతాయి. ఇక భక్తిభావంతో స్మరించిన వారు కేవలం కైవల్య పదగాములే అవుతారు అంటూ సేవకులకు ఎంతవరకు చెప్పాలో అంతవరకు మాత్రమే చెప్పి యముడు పూర్వ ఆలోచనలో పడిపోయాడు. ఇక అజామిలుడి పూర్వజన్మం గురించి తెలుసుకుందాం. అజామిలుడి అతని పూర్వజన్మలో సౌరాష్ట్ర దేశంలో శివార్చన చేసేవాడిగా ఉండేవాడు. ఆ జన్మలో కూడా స్నాన సంధ్యలు చేయకుండా దైవం పట్ల చిత్తము, దేవుడి ద్రవ్యాలను అపహరిస్తూ ఉండేవాడు. బ్రాహ్మణుడు అయి ఉండి కూడా మధుపానం, దుష్టులతో స్నేహం చేస్తూ తిరిగేవాడు. అర్చకుడు అయి ఉండి కూడా వివిధ ఆభరణ భూషితుడై స్వేచ్ఛా విహారాలు చేస్తూ ఉండేవాడు. బహుభాష యవనంలో ఉండేవాడు. ఆ కాలంలో అదే గ్రామంలో దరిద్ర బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు దరిద్రంతో బాధపడుతూ అన్నం కోసం పట్టణాలు పల్లెలు తిరుగుతూ యాయవార వృత్తిని చేస్తూ ఉండేవాడు. ఒకానొకసారి అతనికి లభించిన యాయవార వస్తువులు అన్నింటినీ మోసుకొని వచ్చి భార్యను పిలిచి, చాలా ఆకలిగా ఉంది, త్వరగా వంట చేయి, ముందు కొన్ని మంచినీళ్ళు ఇవ్వు అంటూ అవి తాగి రవ్వంత ఉపశాంతిని పొందుతాను అన్నాడు. కానీ యవ్వనం మదంతో ఉన్న ఆ ఇల్లాలు భర్త ఎన్నిసార్లు పిలిచినా పట్టించుకోకుండా తన ప్రియుడి గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది. అందుకు కోపం తెచ్చుకున్న భర్త చేతికి అందిన కర్రతో ఆమెను కొడతాడు. తన కామం ఆలోచనలకు అంతరాయం కలిగించాడు అనే కోపంతో అతన్ని తన ముష్టిఘాతం ఇచ్చింది.
అలసి బడలికగా ఉన్న ఆ బ్రాహ్మణుడు అందుకోసం పరితాపంలో ఆమెను ఇంటిని వదిలిపెట్టి గ్రామం విడిచి వెళ్ళి భిక్షాటన చేస్తూ బ్రతకడం మొదలు పెడతాడు. మొగుడు ఇల్లు వదిలి వెళ్ళిపోవడంతో మరింత తెగించిన ఆ ఇల్లాలు మొగుడు తెచ్చినవి అన్నీ సుష్టిగా తిని, మొగుడు ఇచ్చినవన్నీ అలంకరించుకుని, మొగుడు తెచ్చిన మంచి చీర కట్టుకుని తాంబూలం తింటూ ఒకానొక రజకుడి ఇంటికి వెళ్ళి ఆ రాత్రి తనతో సంభోగం చేయవలసిందిగా కోరింది. కానీ నీతిమంతుడు అయిన ఆ రజకుడు ఆమె కోరిన తప్పుడు పనికి అంగీకరించకపోవడంతో వారిద్దరికీ వాగ్వాదం జరిగింది. అంతటితో కోరుకున్న కోరిక నెరవేరని ఆ బ్రాహ్మణ ఇల్లాలు వీధిన పడి రసికులను వెతుక్కుంటూ పోతూ ఇంతకు ముందు చెప్పుకున్న ఈశ్వర ఆలయం అర్చకుడిని చూసి సురత క్రీడలకు ఆహ్వానించింది. బ్రాహ్మణుడు అయిన వీడు ఆమె పరస్త్రీ అని కూడా ఆలోచించకుండా అంగీకరించి ఆ రాత్రంతా ఆమెతో సుఖించాడు. అయినప్పటికీ ఆ పతిత సద్వంశ సంజాత అయిన కారణంగా కామం చల్లారగానే తన దోషాన్ని తెలుసుకున్నదై భర్తను వెతుకుంటూ వెళ్ళి బ్రతిమిలాడి తెచ్చుకుని అది మొదలు అతని మాటలకు తూచ తప్పకుండా బ్రతికింది. ఇటువంటి పాపాల వలన మరణం తర్వాత ఆ శివార్చకుడు రౌరవాది మహానరకాలను అనుభవించి అనుభవించి నిత్యవిష్టుడి కొరకు అయిన అజామిలుడిగా జన్మించి కార్తీక పౌర్ణమి రోజున శివ సందర్శనం, అంత్యకాల హరినామ స్మరణాల పుణ్యం వలన మోక్షాన్ని పొందుతాడు. ఆనాటి శివార్చకుడి జన్మలో ఇతనితో సంభోగం జరిపిన బ్రాహ్మణ పతిత కూడా కొంతకాలానికి మరణించి నరకం అనుభవించి కన్యాకుబ్జంలోని చండాల గృహంలో బాలికగా జన్మించింది. కానీ ఆ పిల్ల తండ్రి గండాన పుట్టడం వలన వాళ్ళు ఆ పిల్లను అడవిలో వదిలేశారు. ఆ వనంలో నివసించే ఒక బ్రాహ్మణుడు ఆ బాలిక అరణ్యరోదన విని జాలిపడి తనతో తీసుకుని వెళ్ళి తన ఇంటి దాసికి పెంపకం కోసం ఇచ్చాడు. ఆ దాసి దాని దగ్గర పెరిగిన ఈ పిల్లకే తర్వాత కాలంలో అజామీలుడు దగ్గరకు తీసుకున్నాడు. మహారాజా, నువ్వు అడిగిన అజామీలుడి పూర్వకథ ఇది. సమస్తమైన పాపాలకు హరినామ స్మరణ కన్నా ప్రాయశ్చిత్తం మరొకటి లేదు. అది సాధ్యం కానప్పుడే ఇతరేతర ధర్మశాస్త్రాది ప్రోక్త ప్రాయశ్చిత్త కర్మలను ఆచరించవలసి ఉంటుంది. జనక నరపాల, ఎవరి నాలుక హరిని కీర్తించదో, ఎవరి మనసు హరి చరణాలను ఆశ్రయించదో, ఎవరి చెవులు శ్రీహరి సంకీర్తనలను ఆలకించవో వాళ్ళ పాపాలు ఏ విధంగానూ కూడా నశించే అవకాశం లేదు. ఎవరైతే ఇతర చింతలు అన్నింటినీ విడిచిపెట్టి విష్ణువునే ధ్యానిస్తూ ఉంటారో వారు తప్పనిసరిగా కైవల్యాన్ని పొందుతారని అనడంలో ఏమీ సందేహం లేదు. మోక్షం ఆసక్తి కలవారు హరిహర స్మరణ ఏ విధంగా సూక్ష్మ మార్గమో అదేవిధంగా కార్తీక ధర్మాచరణం అనే సూక్ష్మ మార్గం కూడా మహోత్కృష్ట పుణ్యప్రదాయిని అయిపోత పాతకాలను పారద్రోలుతుంది. పాపాలను నశింపచేసే శక్తి ఈ కార్తీక వ్రత ఆచరణకు మాత్రమే ఉండడం వలన ఎవరైతే ఈ దివ్య వ్రతాన్ని ఆచరించరో వాళ్ళు నరక ప్రాప్తులు అవుతారు అని తెలుసుకో. పాపనాశిని అయిన ఈ కార్తీక మహత్యాన్ని శ్రద్ధాభక్తులతో వినినప్పటికీ కూడా వారు మోక్షానికి అర్హులే అవుతున్నారు. ఆసక్తులైన వారికి పావన హృదయంతో ఈ మహత్యాన్ని వినిపించేవాడు వైకుంఠగతుడై విష్ణువుతో కలిసి సుఖిస్తాడు. 10వ రోజు పారాయణం సమాప్తం.
మన ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే మీ విలువైన సమయాన్ని కేటాయించి చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.